ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద, ఎంతటి భాగ్యమయ్యా. ఆ.
మూడు రోజులుగా మనం తెలుసుకున్నటువంటి దానిపైన ప్రశ్నలు ఇవ్వచ్చు, ఫీడ్బ్యాక్ ఇవ్వచ్చు. ఫీడ్బ్యాక్ అంటే ఇంత మూడు రోజులుగా మనం ఏం తెలుసుకున్నాం అనే దాన్ని సంక్షిప్తంగా చెప్పొచ్చు. కోట్లాది గంధంబుల సారము ఏకమై వినిపించెను, లేనిది లేదు లేదు, ఉన్నది లేకపోవుట లేదమ్మా. జై సద్గురు మహారాజుకు. ఐదు పది ఆరు ప్రకరణాలు కలిగినటువంటి యోగ వాసిష్టం మరి బృహద్వాసిష్టం ఒకే విషయాన్ని తెలియజేస్తున్నాయని మనకు స్పష్టంగా అర్థం కావడం వల్ల వాటిని తులనాత్మకంగా పరిశీలించడం పూర్తయింది. ఇంకెప్పుడు ప్రశ్నోత్తరాల సమయం, క్వశ్చన్ అవర్. గురుకృపతో గురుకృపా సిద్ధితో జన్మరాహిత్యం ప్రతి ఒక్కరికి సిద్ధమేనని మూడు రోజుల క్లాసులో నేను గ్రహించింది. ప్రతి వ్యక్తికి, ఒకరికే పరిమితం కాదు. సూర్యుని వెలుగు కళ్ళు మూసుకున్న వాడికి గుడ్డోడికి నాకు సంబంధం లేదు, కానీ చూసే వాళ్ళు కంపల్సరీ సూర్యుడు అందరికీ సమానం అనుకుంటాడు నేను. అంటే గురుపాద కూడా అంతే. సూర్యుని వెలుగు ఎట్లాగైతే అందరికీ సమానమో గురుబోధ కూడా అందరికీ సమానం. ప్రశ్నలు అమ్మా ఎవరు?
ప్రశ్న ఉంది.
ఫోన్లో ప్రశ్న.
అమ్మా ఎక్కడి నుండి? ఈ ఫోన్లోనా? ఈ ఫోన్
ప్రశ్న ఉందండి గురుగారు.
అమ్మా ఏం పేరు?
ఉండండి ఉండండి, మీరు మీరు ఆగండి మీరు ఆగండి. అమ్మ ఏం పేరు?
రామ్ మానస్,
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
ఆ, హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి. అమ్మ చెప్పండి.
నా ప్రశ్న ఏంటంటే, ఈ BHODHA వినడం వల్ల మనలో మార్పు ఏమన్నా వస్తుందా?
అమ్మ
వస్తే ఏ మార్పులు వస్తాయి మనలో?
విన్నటువంటి మీరే చెప్పాలా? ఈ BHODHA వినడం వల్ల మనలో ఏమన్నా మార్పు వస్తుందా? వస్తే అమ్మ చెప్పండి, వస్తే
ఏ మార్పులు వస్తాయి?
ఏం మార్పు వస్తాయి? మీకు విన్నటువంటి వాళ్ళు, మూడు రోజులుగా విన్నటువంటి వాళ్ళని అడుగుదామా? చెప్పండి, ఈ BHODHA వినడం వల్ల మనలో ఏమన్నా మార్పులు వస్తాయా? నా అనుభవం చెప్పమంటారమ్మా?
ఆ, చెప్పండి.
ఈ BHODHA వినడం వల్ల ఆలోచన దృక్పథంలో మార్పు కలుగుతుంది. అది ఖచ్చితంగా కలుగుతుందని ఇప్పుడు ఇక్కడ వింటున్న వాళ్ళు అంటున్నారు. ఆలోచన విధానంలో, ఎందుకంటే నాకున్న సౌకర్యాలు నా అవసరానికంటే మూడింతలు ఉన్నాయి అని నిరూపించబడింది.
ఉమ్,
కాబట్టి ఎప్పుడూ డబ్బు మీద యావతో మానవ సంబంధాలని పక్కన పెట్టే పరిస్థితి రాదు.
ఉమ్,
నెంబర్ వన్. నెంబర్ టూ, వేదాంతాన్ని తెలియడం వల్ల నేననే అహంకారంతో ఎవ్వరికీ వ్యతిరేకంగా నడుచుకునే అవకాశం ఉండదమ్మా.
ఉమ్.
మీ వల్ల ఇతరులు బాధపడకుండా, ఇతరుల వల్ల మీరు బాధపడకుండా నడుచుకునేటువంటి నేర్పు కోసం నేను ఈ వేదాంతాన్ని ఇంతమందిలో నేర్చుకుంటున్నానమ్మా. నాయన ఓకేనా?
సరే అండి.
ఇంకా ఇంకేమైనా అంటే అడగండి. చాలా సంతోషం అమ్మా, ప్రశ్నించినందుకు ధన్యవాదాలమ్మా. ఇంకేమన్నా ఉంటే అడగండి, పర్వాలేదు. చాలా మంచి ప్రశ్న. ఈ ప్రశ్న, ఈ యొక్క BHODHA వినడం వల్ల ఏం ఉపయోగము? చాలా మంచి. అంటే ఇదే ఫోన్ అక్కడ పెట్టేస్తే హైదరాబాద్ వినిపిస్తుంది అనమాట. అంటే ఎక్కడికైనా కూడా, అంటే ఇంత దూరంగా పెడితే కూడా వినిపిస్తుందని ఇప్పుడే అర్థమైంది. స్పీకర్ కరెక్ట్గా సంతోషం. ఇంకా ఎక్కడున్నో హైదరాబాద్లో ఉండే వాళ్ళకి సందేహం వచ్చా మనకు రాలే.
అంటారు కదండి, పాపం అంటే ఏంటి, పుణ్యం అంటే ఏంటి? పాప ఫలితాలు పుణ్య ఫలితాలు అంటారు కదండి.
చాలా మంచి చాలా మంచి ప్రశ్న.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.